hi అండి, welcome to my channel Shilpa Krishna creations. ఈరోజు మనం కర్నాటక స్టైల్ బిసిబేలాబాత్ చేద్దాం రండి. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు కందిపప్పు వేసుకొని వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇక్కడ కావాల్సిన పదార్థాలు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. తర్వాత ఒకదాన్ని ఒకటి యాడ్ చేసుకుంటా చేసుకున్నాము. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో ముందుగా నానబెట్టుకున్న రైసు, దాలు వేసి వేసేసుకోవాలి. దాంట్లోనే వెజిటేబుల్స్ క్యారెట్, బీన్స్, బఠానీ, ఆలుగడ్డ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకేమన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్, టమోటో పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మీకు కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి. మనం పొంగల్ చేసుకుంటాం అలా మెత్తగా వచ్చేటట్టు, అందుకని కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటున్నాను నేను. దాన్ని మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉండించుకోవాలి. త్రీ విజిల్స్ అంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత ప్యాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోని ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం పచ్చెనపప్పు మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దాంట్లోనే కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమోటో టమోటో కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నామంటే బాగా ఉడికిపోతుంది. గుజ్జు గుజ్జుగా వచ్చేసింది చూడండి. దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ చేసి చింతపండు పులుసు చేసుకుని దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మనకు కావాలంటే ఇంకా కొంచెం తర్వాత వేసుకున్నాం వాటర్. ఇప్పుడే యాడ్ చేశారంటే ఎక్కువ నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కదా రైసు, దాలు అన్నీ అవి దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు బిసిబెల్లాబాత్ పౌడర్ ఇది మీకు కావాలంటే నా షార్ట్స్లో ఉంది బిసిబెల్లాబాత్ పౌడరు, ఒకసారి వాచ్ చేయండి. దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఉడుకుతుంది కదా, మీకు థిక్గా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వద్దనుకుంటే యాడ్ చేయని అవసరం లేదు. నేను కొంచెం థిక్గా ఉందని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్ చూసుకుంటున్నాను. టేస్ట్ చూసుకుని మీకు కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, బిసిబెల్లాబాత్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువైంది అందుకని సాల్ట్, కొంచెం బిసిబెల్లాబాత్ పౌడర్ ఉన్నాను. మీరు ట్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని ఆపేస్తే సరిపోతుంది. ఇది మీరు ట్రై చేసినప్పుడు రెడ్ కలర్ కావాలా లేదా కొంచెం వైట్గా వచ్చింది అనుకోవద్దు. దీంట్లో మనం కా బిసిబెల్లాబాత్ పౌడర్ చేసినప్పుడు కాశ్మీర్ రెడ్ రెడ్ చిల్లీ వేసుకుంటే రెడ్గా వస్తుంది. నేను మామూలు ఎండుమిర్చి వేసుకున్నాను కాబట్టి కొంచెం లైట్ కలర్ వచ్చింది. ఆ ఎండుమిరకాయలు వేసుకుంటేనే బాగా రెడ్గా వస్తుంది. మీకు మామూలుగా టీవీలో మామూలుగా బయట తిన్నప్పుడు చూపిస్తుంటారు కదా, అలా వస్తుంది. ట్రై చేసి కామెంట్ చేయండి.